హలో అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దున్నే పులిహోర చూపిస్తుంది అనుకుంటారా? ఈరోజు అయితే కార్తీక సోమవారము సహస్ర వేయిలింగాల టెంపుల్కి అయితే ధర్మపురికి వెళ్ళే రూట్లోనే ఉంటుంది పొలాస. మ్యాక్సిమం ఇక్కడ అందరికీ చుట్టుపక్కల వాళ్ళకి తెలిసే ఉంటుంది. ప్రశాంతంగా ఉంటుంది టెంపుల్. వెయ్యి లింగాలు మొత్తం అన్నీ. ఈరోజు కూడా ఫుల్ రష్ ఉన్నారు. అక్క వాళ్ళ అత్తమ్మని అత్తమ్మని తీసుకొని అయితే వెళ్ళిన. అత్తమ్మకైతే ఒక మంచి ప్లేస్ అయితే చూపించినాను నేను అనుకుంటున్నా. ఆమెకు కూడా ఇష్టం ఇటువంటి ప్లేసెస్ అట. అయితే పెద్ద నంది ఉంటుంది ఇక్కడ. ఇంకా కార్తీక సోమవారం కదా, ఉసిరి చెట్టు కింద దీపం పెట్టడం. లింగాలకైతే నేనైతే మెయిన్గా నాకు ఇష్ నాకు ఎప్పటి నుండో ఉంది శివరాత్రి అప్పుడైతే చేసుకోవడానికి అస్సలు వీలు కాదు. ఆ రోజు జనాలు ఓన్లీ దర్శనం చేసుకోవడానికే సరిపోతుంది. అందుకే ఈరోజు అయితే వాటర్ తోటి అభిషేకం చేసిన పదకొండు లింగాలకైతే మంచిగా కూర్చొని ప్రశాంతంగా అన్నీ చేసేసిన. అభిషేకం చేసి మంచిగా పసుపు కుంకుమ పెట్టిన, నారికేళ దీపం అంటే కొబ్బరి చిప్పల దీపం పెట్టేసిన. నెక్స్ట్ ఇక్కడ కృష్ణుడు ఉంటాడు. ఇక్కడ కృష్ణుని దగ్గర కూడా ప్రదక్షిణలు చేసి అందరం అయితే మంచిగా ఫొటోస్ దిగి అయితే మంచిగా ఎంజాయ్ చేసినాం. లేట్ అవుతుంది అని చెప్పి ముందే పులిహోర తీసుకుపోయినాం. మా పాప కూడా అత్తమ్మ చేసిన పులిహోర ఇష్టంగా తింటుంది చూడరే. ఇంకా ఫైనల్గా అయితే దర్శనం అయితే సూపర్ అనిపించింది. మస్తు టైం పడుతుంది అని చెప్పేసి ముందు ప్రిపరేషన్స్ అయితే చేసుకున్నాం. మళ్ళీ పాపకైతే ఇంకా ఉయ్యాల కూడా ఊపించిన. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ నచ్చిందా కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.